అందరికీ నమస్కారం. Chaganti Malathi Telugu అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. చందమామ కథలు పిల్లలకు పెద్దలకు విజ్ఞాన వినోదాల్ని అందించే కథలు చందమామ కథలు. ఈనాటి కథ మూడు అద్భుత వస్తువులు. ఒక ఊళ్ళో ఒక చితికిపోయినటువంటి జమీందారున్నాడు. నిజానికి అతను చాలా బాగా బతికినవాడే. కానీ కాలక్రమేణా అతని వద్ద ధనం తగ్గిపోవడం ప్రారంభమైంది. అందువల్ల అతను కొంచెం ఆలోచన విధానంలో కొంచెం వింతగా ఆలోచిస్తూ ఉండేవాడు. అతనికి భాగ్యవతి అయినటువంటి ఒక మనవరాలు ఉండేది. ఆమె అసామాన్యమైనటువంటి సౌందర్యవతి కావడం చేత అనేక మంది యువకులు ఆమెను పెళ్లాడటానికి ముందుకొచ్చేవారు. అలా వచ్చిన వాళ్ళను ఆ ముసలి జమీందారు ఒక పరీక్ష పట్టేవాడు. జమీందారు మూడు దిక్కుల్లో ఉన్న మూడు అద్భుత వస్తువులు తెచ్చిన వాడికి నా మనవరాలనిస్తాను, చక్కగా పెళ్లి చేసుకోవచ్చు, చాలా చక్కని చుక్క నా మనవరాలు అంటూ ప్రగల్భాలు పలుకుతూ ఉండేవాడు. కొందరు సాహసికులు ప్రయత్నించి సాధ్యం కాక విరమించుకున్నారు. వారిని చూసి మరికొందరు ప్రయత్నించకుండానే అమ్మో చాలా కష్టమైన విషయంలాగా ఉంది, మేము మళ్ళీ వెళ్తే వెనక్కి వస్తామో లేదో అంటూ భయపడి అసలు ప్రయత్నమే చేయకుండా వెనక్కి వెళ్ళిపోవడం ప్రారంభించేవారు. ఆ ఊళ్ళోనే ఉండేటువంటి జయంతుడు అనేటువంటి క్షత్రియుడు చాలా తెలివైనటువంటి వాడు, అందగాడు కూడా. అతను అమిత సాహసి అనేటువంటి పేరు కూడా ఉండేది. అతను ఎప్పుడైతే ఈ సౌందర్య రాశి అయినటువంటి భాగ్యవతి గురించి విన్నాడో ఆమెను తన భాగస్వామ్యం చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఒకరోజు యువకుడు జమీందార్ దగ్గరికి వెళ్ళి చాలా వినమ్రంగా, ఏమండి, నేను మీ మనవరాల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, మీరు పెట్టేటువంటి షరతులు ఏమిటో చెప్తే నేను తప్పకుండా వాటిని సాధించి మీ మనవరాల్ని వివాహం చేసుకుంటాను అని చాలా భయభక్తులతో అడుగుతాడు. అయితే వాడిని చూసినటువంటి జమీందారు, నీకు తెలియదా, నా మనవరాల్ని పెళ్ళాడాలంటే మూడు అద్భుతమైనటువంటి వస్తువులను నువ్వు తేవాలయ్యా. అసలు అవేమిటనుకున్నావు, వాటి వివరాలు నేను చెప్పడం మొదలు పెడతాను, జాగ్రత్తగా విను అంటూ ఈ విధంగా చెప్తాడనమాట. ఏమనంటే, ఇలా దక్షిణంగా వెళ్ళావంటే నీకు ఒక పాడుపడినటువంటి దేవాలయం కనిపిస్తుంది. దాని ఆవరణలో భూగర్భం లోపల ఒక పెద్ద గుహ ఉందిట. ఆ గుహలో ఒక డప్పు ఉంది అని చాలా మంది చెప్పడం నేను విన్నాను. దాన్ని వాయిస్తేట చాలా మంది మనుషులు వచ్చి మనం ఏం చెబితే ఆ పనిని చకచకా చేసేస్తారట. కాబట్టి ఆ డప్పు నువ్వు మొట్టమొదటిసారి నాకు తీసుకురావాలి అంటే నేను చెప్పినటువంటి మూడు అద్భుత వస్తువులు ఏవైతే ఉన్నాయో అందులో మొట్టమొదటి ఈ డప్పు తీసుకురావడం నీకు ఇది సాధ్యం అవుతుందా అని ప్రశ్నిస్తాడు ఆ యొక్క జమీందారు.
జయంతుడు దానికి అంగీకరించి దక్షిణ దిక్కుగా వెళ్ళడం ప్రారంభిస్తాడు. వెళ్ళినవాడు 10 రోజులైనా తిరిగిరాడు. ఆ తర్వాత 10 రోజుల తర్వాత బాగా నీరసించిపోయి కళ్ళు లోతుకుపోయి బాగా చిక్కి శల్యమైనట్టుగా కనిపిస్తూ జమీందారు దగ్గరికి వస్తాడు. జమీందారు, అద్భుత వస్తువులు తెస్తానని బయలుదేరావు కదా, మళ్ళీ ఇప్పటికి కనిపించావు, అసలు ఏం జరిగింది, అసలు ఏమైనా తెచ్చావా లేదా, డప్పు తెచ్చావా ఇంతకీ అంటూ ప్రశ్నల వర్షం కురిపిస్తాడు. జయంతుడు జమీందారు అడిగినటువంటి ప్రశ్నలకి దేనికి కూడా మాట్లాడకుండా మౌనంగా ఒక సంచి తీసి అందులో ఉన్నటువంటి డప్పును బయటకు తీస్తాడు. ఆ డప్పును చూడగానే జమీందారు మొహం అంతా కూడా దేదీప్యమానంగా వెలిగిపోతుందన్నమాట. చాలా ప్రకాశవంతంగా వెలిగిపోతూ ఉండి పరమానంద భరితుడిలాగా అయిపోతూ జమీందారు డప్పును చేతుల్లోకి తీసుకుని అన్ని పక్కలా చూడడం ప్రారంభిస్తాడు. డప్పును చేతుల్లోకి తీసుకుని ఆనందపడిపోతూ, ఆ సాధించావన్నమాట, చక్కగా నువ్వు సాధిస్తావని నేను అనుకుంటూనే ఉన్నానయ్యా అంటూ ఆ డప్పును చూసి దాన్ని వాయించడం ప్రారంభిస్తాడు. అలా వాయించడం ప్రారంభించగానే ఎక్కడి నుంచో 10 మంది మనుషులు బిలబిలమంటూ వచ్చి ఏం చేయమంటారు, ఆజ్ఞ ఏమిటి అని ఈ యొక్క జమీందారుని ప్రశ్నిస్తారు. జమీందారు డప్పు కొట్టి వాళ్ళని అందరినీ పిలవడం అయితే జరిగింది. కానీ ఆయనకి ఏం పని చెప్పాలో అర్థం కాదు. అందుకని ఆయన ఆలోచించి, అగో నా తోట ఉంది కదా, నా తోటకి కంచె లేక జంతువులన్నీ కూడా ఎలా పడితే అలా వచ్చేస్తున్నాయ్యా, శైరవిహారం అంతా చేసేస్తూ ఉన్నాయి, కాబట్టి నా తోటకి మంచి కంచె వేయండి అని జమీందారు వాళ్ళని ఆజ్ఞాపిస్తాడు. వాళ్ళు బిలబిలమంటూ వెళ్ళిపోయి కంచె వేయడం ప్రారంభిస్తారు. ఇప్పుడు జమీందారు మళ్ళీ మాట్లాడడం మొదలు పెడతాడు. నేను చెప్పిన వాటిలో ఒకటే కదా నువ్వు చేసావు, అద్భుత వస్తువులు 3 తెమ్మన్నాను, నువ్వు ఒకటి తెచ్చావు. ఇక రెండో వస్తువు వివరాలు ఇప్పుడు చెప్పబోతూ ఉన్నాను అంటూ జయంతుడికి రెండో వస్తువు యొక్క విషయాన్ని చెప్పడం ప్రారంభిస్తాడు. ఇక రెండో వస్తువుని నువ్వు సాధించాలంటే ఏం చేయాలంటే, ఇదిగో పడమర దిక్కుగా వెళ్ళాలి నువ్వు. అలా వెళ్తే అక్కడ పాడుపడిపోయినటువంటి దేవాలయం కనిపిస్తుంది. దాని దిగువన ఎక్కడో భూగర్భంలో ఒక తాయెత్తు ఉంది. దాన్ని కట్టుకున్న వాళ్ళకి చాలా గొప్పదైనటువంటి దశ పడుతుందిట. ఏం దశ పడుతుందో తెలుసా? అసలు వయసు కొద్దీ ముసలి వాళ్ళ కింద మారిపోతారు కదా మనుషులు. కానీ దానికి భిన్నంగా వయసు పెరగడం మానేసి తరగడం ప్రారంభిస్తుందయ్యా. నవయవ్వనంతో చక్కగా వాళ్ళు కనిపిస్తారు. కాబట్టి ఆ తాయెత్తు ఏదైతే ఉందో ఆ తాయెత్తుని తీసుకొచ్చి భూగర్భంలోని తాయెత్తుని నాకు ఇవ్వు అని చెప్పి జమీందారు రెండవ అద్భుతమైనటువంటి విషయాన్ని గురించి చెప్పడం జరుగుతుంది. జయంతుడు పడమర దిక్కుగా బయలుదేరడం ప్రారంభిస్తాడు. అలా వెళ్ళేటువంటి సమయంలో పక్కకి తిరిగి చూసేసరికి కిటికీ దగ్గర కూర్చుని అతన్నే చూస్తున్నటువంటి భాగ్యవతి కనిపిస్తుంది. అతను ఆశ్చర్యపోతాడు. మహా సౌందర్య రాశి భాగ్యవతి అని ముందే చెప్పుకున్నాం కదా. ఆవిడ రెండు కళ్ళు ఆర్పకుండా ఇతన్నే, ఈ జయంతుడినే చూడడం ప్రారంభిస్తుంది. జయంతుడు ఆమెనే చూస్తూ తన గమ్యం వైపు వెళ్ళడం ప్రారంభిస్తాడు. కొన్ని రోజుల తర్వాత అతడు బాగా చిరిగిపోయినటువంటి వస్త్రాలతో జమీందారు దగ్గరికి రావడం జరుగుతుంది. జమీందారు చేతిలో, ఏమంటే మీరు చేయి తెరవండి, నేను మీకు ఒక వస్తువు పెడుతున్నాను అంటూ అతను తెచ్చినటువంటి తాయెత్తు ఏదైతే ఉందో ఆ తాయెత్తుని జమీందారుకి ఇస్తాడు. జమీందారు ఆ తాయెత్తుని చేతుల్లోకి తీసుకుంటూ, భేష్ భేష్, చాలా మంచి పని చేసావయ్యా, నువ్వు మా భాగ్యవతికి తగినటువంటి వరుడివి. ఇప్పుడు ఉత్తరంగా వెళ్ళి ఇంకో పాడుపడినటువంటి దేవాలయం ఉంటుంది, అక్కడ అద్భుతంగా మాట్లాడేటువంటి చిలక కనిపిస్తుంది, దాన్ని తీసుకురా, అదే నాకు కావాల్సినటువంటి మూడవ అద్భుతమైనటువంటి వస్తువు. ఎప్పుడైతే మూడవ వస్తువు తీసుకొస్తావో అప్పుడు మా భాగ్యవతినిచ్చి వివాహం చేసేస్తాను అంటూ ఆనందంగా చెప్తాడు జమీందారు. జయంతుడు మళ్ళీ మూడవ అద్భుత వస్తువుని తీసుకురావడానికి బయలుదేరుతూ కిటికీ కేసి చూస్తాడు. అక్కడ భాగ్యవతి అతని కేసి మెరిసే కళ్ళతో చూస్తూ ఉండడం గమనిస్తాడు. పరమానంద భరితుడైపోతాడు. కొన్ని రోజుల తర్వాత జయంతుడు గాయాలతో తిరిగి వస్తాడు. పంజరంలో ఒక పంజరము, ఆ పంజరంలో ఒక చిలక ఉంటుంది. జమీందారు చాలా ఆనందపడిపోతాడు. ఆ భేష్ భేష్, చాలా మంచివాడివయ్యా నువ్వు, ఆ చిలకని తీసుకొచ్చేసావా, నేను చెప్పినటువంటి మూడు అద్భుత వస్తువులు ఏవైతే ఉన్నాయో ఆ మూడింటిని కూడా నువ్వు తీసుకురావడం జరిగింది. చాలా గొప్పవాళ్లా కనిపిస్తున్నావు, పట్టు వదలనటువంటి విక్రమార్కుళ్లాగా అన్ని సాధించావయ్యా, చాలా గొప్పవాడివి నువ్వు అంటూ అభినందించడం మొదలు పెడతాడు. చిలకను చూసినటువంటి జమీందారు చాలా ఆనందంగా చేతుల్లోకి దాన్ని తీసుకుని, ఓ చిలక చిలక, నీకు ఏం చెబితే దాన్ని వెంటనే చేసేస్తావట కదా నువ్వు, నాకు 100 వరహాలు కావాలి, వెంటనే తెచ్చి ఇవ్వు అంటూ ఆజ్ఞాపిస్తాడు. చిలక తన యొక్క ముద్దు ముద్దు మాటలతో, రేపు ఉదయమే నీకు కావాల్సినటువంటి వరహాలు నీకు చేరుకుంటాయి అని చెప్తుంది. దాంతో జమీందారు ఆనందపడతాడు. ఆ రాత్రికి జమీందారు జయంతుడిని తన అతిథిగా ఇంట్లో ఉంచుకుని చాలా అతిథి మర్యాదలన్నీ కూడా చేయడం ప్రారంభిస్తాడు. ఉదయం జమీందారు తలుపు తెరిచేసరికి గుమ్మంలో 100 వరహాల మూట కనిపించింది. ఇలా తలుపు ఇలా తెరవగానే 100 వరహాల మూట ఇంట్లో కనిపించిందిట. ఆనందపడిపోయాడు జమీందారు. ఆ చిలక్కి చెప్పిన వెంటనే కూడా చక్కగా తనకి కావాల్సినటువంటి వరహాలు ఏవైతే ఉన్నాయో 100 వరహాలు రావడం జరిగిందని ఆనందపడడం ప్రారంభిస్తాడు. జమీందారు మర్నాడే తన మనవరాల్ని జయంతుడికిచ్చి పెళ్లి చేసేస్తాడు. ఇంకెక్కడ ఆలస్యం చేయడు, జయంతుడు కూడా వెంటనే వివాహం చేసేసుకుంటాడు. జయంతుడు భాగ్యవతిని తన ఇంటికి తీసుకుని వెళ్ళిపోతాడు. పెళ్లి అంతా అయిపోయింది కదా, మనవరాలు పెళ్లి అయిపోయిన తర్వాత జమీందారుకి మంచి తీరిక ఏర్పడింది అనమాట. అందువల్ల ఆయన ఏం చేశారంటే చిలకని దగ్గరికి తీసుకుని, ఓ చిలక, నాకు 1000 వరహాలు కావాలి అన్నాడు. ఇంకెక్కడ 1000 వరహాలు? జయంతుడు నాటకం ఆడాడయ్యా, నేను జయంతుడి యొక్క పెంపుడు చిలకను, జయంతుడే నాకు మాటలు నేర్పించాడు, జయంతుడు ఏం చెప్పమంటే అదే చెప్పాను అంటూ చిలక ముద్దు ముద్దుగా జమీందారుకి జరిగినటువంటి విషయం చెప్పింది. దాంతో ఆ జయంతిరా ఇదంతా చేసింది అంటూ పళ్ళు నూరడం ప్రారంభిస్తారు జమీందారు. జమీందారు ఆ విధంగా కోపంగా ఉండాలని చూసినటువంటి చిలక తుర్రుమని చేతుల్లోంచి ఎగిరిపోతుంది. జమీందారు ఈ చిలకే మాయ చిలకని తీసుకొచ్చాడా ఇలాగా, తను చెప్పినటువంటి చిలకను కాకుండా ఇంకా తెచ్చినటువంటి మూడు అద్భుత వస్తువుల్లో మిగతా రెండు అద్భుత వస్తువులు ఎలా పనిచేస్తున్నాయో చూద్దామని డప్పును తీసుకుని దాన్ని వాయించడం మొదలు పెడతాడు. డప్పు పగిలిపోయే వరకు కొడుతూనే ఉన్నాడు, కానీ అందులోంచి మనుషులు ఈసారి రానేలేదు. దాంతో ఒక్కొక్కటి విషయం అర్థం కావడం ప్రారంభమైంది జమీందారికి. జమీందారు తన చేతికి కట్టుకున్నటువంటి తాయెత్తును కూడా పరీక్షగా చూడడం ప్రారంభిస్తాడు. అది కూడా దొంగ తాయెత్తే అన్నటువంటి విషయం అర్థమైపోతుంది. మోసం మోసం అంటూ గుండెలు పగిలేలాగా ఏడుస్తాడర్రా. ఇది మూడు అద్భుత వస్తువుల యొక్క కథ. మీకు అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. Please like, watch, share and subscribe Chaganti Malathi Telugu.